Hi hello friends, welcome back to our channel. ఇంతకాలం మన బాగి అయితే అమర్ పెళ్లి చేసుకున్న అరుంధతి అక్క, తనతో కనిపిస్తూ మాట్లాడుతూ ఉన్న పక్కింటి అక్క, తనకన్నా ముందు పుట్టిన తన రక్త సంబంధికురాలైన తన సొంత అక్క, వీళ్ళందరూ వేరువేరు అనుకుంటూ వచ్చింది. కానీ ఇన్నాళ్ళకి వెంట వెంటనే వెంట వెంటనే బోలెడు నిజాలు, ట్విస్టులు అన్నీ కూడా బయటికి వచ్చాయి. ఇన్ని ట్విస్టులు ఒకేసారి రివీల్ అవటానికి అసలు కారణం ఏంటి? అసలు ఏం జరగబోతుంది? రానున్న రోజుల్లో ట్విస్టులు ఎలా ఉండబోతున్నాయి? ఇవన్నీ కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. మొత్తానికి స్వామీజీ ద్వారా ఇవన్నీ నీకు తెలియాలి అంటే నీకు సొంత అక్క ఉందా అని అనగటంతో, కానీ తను చిన్నప్పుడే అనాథాశ్రమంలో మా నాన్న వదిలేశారని చెప్తుంది కదా బాగి. అప్పుడు చెప్తారు స్వామి, నువ్వు గనక నీతో పుట్టిన నీ రక్త సంబంధికురాలైన అక్క గురించి నిజాలు తెలుసుకుంటే వీటన్నిటికీ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది అని చెప్పటంతో మన బాగి తిన్నగా వాళ్ళ నాన్న దగ్గరకైతే వెళ్తుంది. నాన్న, నీకు అక్క గురించి ఏదైనా తెలిసి ఉంటుంది కదా నాన్న, అక్క ఎలా ఉంటుంది, అక్క ఎక్కడ వదిలేసావు, ఇవన్నీ ఏదైనా అక్క గురించి ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్పు నాన్న అని చెప్పేసేసి తన తండ్రి దగ్గరకైతే వెళ్తుంది కదా. ఇక బాగి అలా అడగటం, ఏడవటం, ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి వాళ్ళ నాన్న పక్కన ఇటు బాగి అటు పక్క అరుంధతి ఫోటోని చూసి షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా నాన్న అక్క అక్క అని చెప్పేసి అనంగానే, అవునమ్మా నీ అక్కే అని చెప్పేసి అనంగానే ఒక్కసారిగా నా రక్తం పంచుకున్న నా సొంత అక్క అని చెప్పేసి షాక్కి గురి అవుతుంది. నాన్న, అలాంటప్పుడు మరి ఇంతకాలం నువ్వెందుకు నాన్న అక్క అన్న విషయం నాకు చెప్పలేదు అని అనగానే, అమ్మ బాగి, నా పెద్ద కూతురు ఎక్కడ ఉందో ఎలా ఉందో ఇవన్నీ తెలుసుకోవాలని నాకు అనిపించేది కదమ్మా. అలాంటప్పుడు ఇప్పుడు నేను చిన్నప్పుడు నా కూతురు ఎలా ఉండేదో చెప్పాను. ఈ రోజుల్లో అవేవో టెక్నీషియన్స్ ద్వారా, యాప్స్ ద్వారా నా పెద్ద కూతురు ఎలా ఉంటుందన్నది నా చిరకాల కోరిక. నా ఇద్దరు కూతురు మధ్యలో నేను ఉండాలి అని. చిన్నప్పుడు మీ అక్క సంగతి చెప్తే ఫోటోగ్రాఫర్ నాకు ఈ ఫోటో ఇచ్చారు అని రామ్మూర్తి చెప్పటంతో ఒక్కసారిగా మన బాగి అయితే పరుగు పరుగున పరుగు పరుగున బయటకైతే వచ్చేస్తుంది. అక్క అక్క అక్క, నా సొంత అక్కవి నువ్వు, నా సొంత అక్కవా నువ్వు, అయినప్పటికీ కూడా చనిపోయి వెళ్ళిపోయావు అని చెప్పేసేసి బాగి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అక్కడ మన మిస్సమ్మ వాళ్ళ నాన్న ఇంటికి నిజం తెలుసుకోవడానికి వెళ్ళింది అని చెప్పేసేసి ఇక అక్కడ చెప్తూ ఉంటారు కదా గుప్తా గారు. ఇక వెంటనే మన అరుంధతి కూడా తన తండ్రి ఇంటి దగ్గరకైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే అరుంధతిని చూసిన తర్వాత, అక్క ఏంటక్కా ఇదంతా కూడా, నువ్వు మా నుంచి దూరంగా వెళ్ళిపోయావా? ఆ తర్వాత ఆత్మరూపంలో నాకు కనిపిస్తూ వచ్చావు, కానీ అమర్ సార్ని పెళ్లి చేసుకున్న భార్యవి కూడా నువ్వే. ఇన్ని నిజాలు నాకు తెలియలేక అందరూ వేరు వేరు అక్కలనుకున్నాను, కానీ అన్నిటికీ మూల కారణం నువ్వే అని చెప్పేసేసి ఎంతగానో బాధపడుతూ మాట్లాడుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, మంగళ మంగళ, నా కూతురుకేమైంది? వచ్చింది, తన అక్క గురించి అడిగింది, అలా దూరంగా వెళ్ళిపోయింది, ఏవేవో మాట్లాడుతుంది అని అనగానే, అయ్యా నీకింకా తెలియలేదా? మన అమ్మాయి ఎందుకంత కంగారు పడిందో చెప్పమంటావా? నీ పెద్ద కూతురు అరుంధతి తనకు ప్రతిరోజు కనిపిస్తూనే ఉంటుంది ఆత్మ రూపంలో. కానీ మన అమ్మాయి మాత్రం ఆత్మ కాకుండా నిజంగా మనిషే తనతో మాట్లాడుతున్నట్టు అనుకుంది. ఒక్కసారిగా ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఆత్మతో అని తెలిసిన తర్వాత అందుకోసమే మన బాగి గట్ల కన్నీళ్లు పెట్టుకుంటూ ఆత్మతోనే మాట్లాడుకుంటుందనుకుంటా అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా ఇక మన బాగి తండ్రి షాక్కి గురి అవుతాడు కదా. ఇక కూతుళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండటంతో ఇక మన రామ్మూర్తి కూడా అక్కడికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అమ్మ బాగి అని అనగానే ఒక్కసారిగా అక్క అక్క అని అంటూ ఉండగా అరుంధతి వాళ్ళ నాన్నను చూసి నాన్న అని చెప్పేసేసి దగ్గరికి తీసుకొని హాక్ చేసుకుంటుంది. అమ్మ బాగి, అక్క ఇక్కడే ఉన్నట్టు, అక్క నన్ను పట్టుకున్నట్టు అనిపిస్తుందమ్మా అని అనగానే, అవును నాన్న అవును, మీకు ఏదనిపిస్తుందో అది ముమ్మాటికి నిజమే అని చెప్పేసి మన బాగి కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే నాన్న, దీ సమస్యకు పరిష్కారం ఏంటి, ఈ తర్వాత ఏం చేస్తాం, ఇవన్నీ కూడా నీకు చెప్పకుండా ఏమీ చెయ్యను నాన్న, వస్తాను అని చెప్పేసి అనగానే అలాగేనమ్మా అలాగే అని చెప్పేసేసి మొత్తానికి మన బాగి అయితే ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అత్తయ్య మావయ్యలతోటి పూర్తి నిజాలన్నీ తెలుసుకుంటుంది. ఏవండి, మీకు నిజం తెలిస్తే నాకు ఎందుకు చెప్పలేదు? మా సొంత అక్కనే మీరు పెళ్లి చేసుకున్నారు, వీళ్ళందరూ ఎందుకా నాకు దగ్గరయ్యారు అనుకున్నాను. ఆరు అక్క మంగళసూత్రం నా మెడలోకి ఎందుకు వచ్చిందా అనుకున్నాను. వీళ్ళు నా అక్క పిల్లలు కాబట్టే నాకు వాళ్ళ మీద అంత నిజమైన ప్రేమ పుట్టింది అని చెప్పేసేసి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అసలు నిజం చెప్తుంది. అంటే నీకు పక్కింటి అక్కలా చెప్తున్నది అరుంధతినే కనిపిస్తుందా అమ్మా నీకు అని చెప్పేసేసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇలా అందరూ కూడా ఆశ్చర్యపోయిన తర్వాత కట్టకట్టుకుని ఫ్యామిలీ అంతా స్వామీజీ దగ్గరికి వెళ్తారు కదా. అప్పుడు స్వామీజీ చెప్తారు, మీ దగ్గర ఉన్న ఇక ఆస్తికులను వెంటనే గంగా నీటిలో కలిపేసేయండి, ఇక తర్వాత అంతా కూడా మీకు మంచే జరుగుతుంది అని చెప్పడంతో సరే అయితేనని చెప్పేసేసి అవన్నీ కూడా పట్టుకొని వెళ్ళి గంగా నీటిలో వదిలిపెట్టాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మొత్తానికి మనోహరి అలానే ఇక మనోహరి భర్త. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక ఆ నాగసాధువు ద్వారా చేయించకూడదు ఈ పని అనుకుంటూ ఉంటారు కదా. తనకేమో ఆత్మ కావాలి, కానీ ఆత్మ గంగా నీటిలో కలిసిపోతే ఆత్మకి ముక్తి శాంతి లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని ఇక రణ్వీర్ మనోహరి వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అలా ప్లాన్ చేసుకుంటారో చేసుకోరో మొత్తానికి ఏం జరుగుతుందంటే వీళ్ళందరూ అక్కడికి వెళ్తారు, పూజ చేపిస్తారు. ఇక అమర్ బాగి పూజలు చేసిన తర్వాత ఆ కుండను తీసుకుని వెళ్ళి నీళ్ళల్లో కలిపేస్తూ ఉంటారు. ఆ కుండ నీళ్ళల్లో అలా వెళ్తూ ఉంటుంది. అలా నీళ్ళల్లో వెళ్తూ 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 ఇక భూగర్భంలోకి నీళ్ళల్లోకి ఆ కుండ వెళ్ళిపోతూ ఉంటుంది. మన మిస్సమ్మ ఇక్కడ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది కదా, మిస్సమ్మ కడుపులో ఒక వెలుగులా కనిపిస్తూ ఉంటుంది. ఆ కుండ నీటిలో కరిగిపోతూ ఉంటుంటే ఇక్కడ వెలుగు చిన్న చిన్నగా చిన్న చిన్నగా వచ్చి ఒక్కసారిగా వెలుగు పెద్దదవుతూ కనిపిస్తూ ఉంటుంది. అంటే మన మిస్సమ్మ కడుపులో మళ్ళీ అరుంధతి పుడుతుంది అని చెప్పేసి మనకి ఇస్తున్న ఇన్ఫర్మేషన్. అయితే ఇదేం పెద్ద ట్విస్ట్ కాదు, ఇప్పుడే ఇంకో ట్విస్ట్ ఉంటుంది. అదేంటి అంటే ఇక రణ్వీర్కి అలానే మనోహరికి ఇదంతా కూడా అయిపోయిందని చెప్పి అనుకుంటారు కదా. ఇక ఏమీ చేయలేక ఇద్దరు కూడా అలా కార్లో వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారి పాపం వాళ్ళ కర్మ వాళ్ళకి తిరిగి రివర్స్ అయింది. మనోహరి పక్కాగా ప్లాన్ చేపించి మన అరుంధతిని ఎదురుగా ఒక పెద్ద లారీ వచ్చి ఢీకొట్టేసేటట్టు చేస్తుంది కదా. కానీ ఇప్పుడు ఎవరు ఏం ప్లాన్ చేయకపోయినా వాళ్ళు వెళ్తూ ఉన్న కారుకి ఎదురుగానే లారీకి బ్రేక్స్ నిజంగానే ఫెయిల్ అవుతాయి. ఇక అతను తప్పుకోండి తప్పుకోండి అని అరుస్తూనే ఉంటాడు. కానీ అవేమీ పట్టించుకునే సమయంలో ఆ లారీ వచ్చేసేసి మన రణ్వీర్కి మనోహరికి ఉన్న కార్కి డాష్ ఇవ్వటంతో ఒక్కసారిగా పెద్ద యాక్సిడెంటే అవుతుంది. అనుకోకుండా మనోహరి వచ్చేసేసి ప్రాణాలు విడిచిపెడుతుంది. ఇక అక్కడే రణ్వీర్ మనోహరి వాళ్ళు చనిపోవటం కూడా జరుగుతుంది. ఇక గుప్తా గారు విచిత్ర గుప్తలు కాకుండా మరో గుప్తా వచ్చి చిత్రగుప్తుడు మనోహరి ప్రాణాన్ని పైకి తీసుకుని వెళ్తూ ఉంటారు కదా. కానీ మనోహరి ప్రాణానికి ఒక నాగసాధువు ఉంటూ ఉంటుంది కదా, తను కూడా హెల్ప్ చేయటంతో తను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నరకానికి వెళ్ళనివ్వకోకుండా ఏం చేస్తారు అంటే ఇక్కడ మన బాగీ కడుపులోకి ఏమో అరుంధతి ఆత్మ చేరుతుంది, బాగి నెల తప్పుతుంది. అక్కడ అమరు వాళ్ళ తమ్ముడు భార్య చిత్ర ఉంటుంది కదా, కరెక్ట్గా చిత్ర కూడా అప్పుడే నెల తప్పుతుంది. చిత్రకి కూడా ప్రెగ్నెంట్ వస్తుంది. చిత్ర కడుపులో చనిపోయిన మనోహరి జన్మనివ్వబోతుంది. ఈ రకంగా మళ్ళీ నెక్స్ట్ జన్మలో మనోహరి అరుంధతి ఇద్దరూ కూడా ఆ ఇంట్లోనే పుట్టబోతున్నారు. ఆ ఇంట్లో పుట్టి మళ్ళీ ఇప్పుడు స్నేహితులుగా ప్రాణ స్నేహితులుగా ఉంటూ నమ్మిస్తూ మోసం చేసి ప్రాణం తీసి తన కాపురాన్ని ఇది చేసిన మనోహరి మళ్ళీ అరుంధతి మీద కక్ష సాధింపు చర్యలు చేయటానికి అదే ఇంట్లో పుడుతుంది. మరి ఇప్పుడు ఇద్దరు మన బాగీ కడుపులో అరుంధతి, చిత్ర కడుపులో మనోహరి పుట్టిన తర్వాత కథలో సూపర్ ట్విస్టులు రాబోతున్నాయి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా అప్డేట్ తెలుసుకో.